యాషువా మెస్సీ వారి పరిశుద్ధమైన ఘనమైన నామములో అందరికీ షలోం. సహోదరులారా, ఈ సమయంలో ఒక చిన్న అంశాన్ని మీ ఎదుట ఉంచాలని ఆశపడుతున్నాను. ఈ చివరి దినాల్లో చాలామంది కూడా మరి తొర అనగా ధర్మశాస్త్రము కొట్టివేయబడింది, దాన్ని మనము నెరవేర్చిన అవసరం లేదు, దానితో మనకి ఇక పని లేదు అనేటువంటి మాటలు మనకు వినపడుతూ ఉన్నాయి. అయితే సహోదరులారా, అసలు ధర్మశాస్త్రం అంటే ఏమిటి? ధర్మశాస్త్రం యొక్క విధి విధానాలు ఏమిటి? ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి అంశాలు ఏమిటి అనేవి పరిపూర్ణ అవగాహన తీసుకోవాలి. ధర్మశాస్త్రం మీద అవగాహన లేకుండా చాలామంది నోటుకొచ్చినట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ మాటలు మనం అర్థం చేసుకోవాలనే విధానంతోనే నేను మాట్లాడుతున్నానండి, మరొక ఆలోచనతో నేనైతే మాట్లాడట్లేదు. ఎందుకంటే సత్యాన్ని అర్థం చేసుకోవాలి. ధర్మశాస్త్రం అనేది ఎప్పుడూ కూడా అక్షరానుసారముగా చూడకూడదు. ఎందుకంటే అక్షరము చంపుతుంది, ఆత్మ జీవింపచేస్తుంది అనే మాట మనకు తెలుసు. అయితే అక్షరానుసారమైనటువంటి విధానములో, భౌతికమైనటువంటి విధానములో ధర్మశాస్త్రం నువ్వు చూస్తే కానీ అలాగా నీకే అదే విధంగా అర్థమవుతుంది. అది అక్షరానుసారంగానే అర్థం చేసుకుంటే అక్షరానుసారంగానే అర్థమవుతుంది. అయితే దాన్ని ఎలాగ అర్థం చేసుకోవాలనే నీ కోణంలో ఈ భూమి మీద మన రక్షకుడైనటువంటి యాషువా మెస్సీ వారు చాలా గొప్పగా చెప్పాడండి. ఇంకా చెప్పాలంటే ధర్మశాస్త్రం యొక్క నీడ యెషువా, అది అర్థం చేసుకోవాలి. ధర్మశాస్త్రం యొక్క నీడ యెషువా మెస్సియా వారి కనపడుతున్నాడు. యెషువా మెస్సియా లాగా మనం చూస్తే యెషువాలో ధర్మశాస్త్రం సంబంధించినటువంటి ప్రతి ఒక్క ధర్మం నెరవేర్చబడినట్లుగా కనపడుతుంది. అయితే ఆయన వచ్చి ధర్మశాస్త్రానికి సంబంధించినటువంటి విషయాలలో ఏ కోణంలో మాట్లాడాడు, ఏ విధంగా మాట్లాడాడు అనేది పూర్తి అవగాహన అనేది మనం తెచ్చుకోవాలి. బైబిల్ చెప్తుంది, లేఖనాన్ని పరిశోధన చేయండి, లేఖనాన్ని ధ్యానం చేయండి. ఇప్పుడు ధర్మశాస్త్రము శాపగ్రస్తం అనేది అని నువ్వు అనుకుంటూ ఉన్నావు. ధర్మశాస్త్రము శాపగ్రస్తం అనేది నువ్వు అనుకున్నట్లయితే ఏ విషయాలలో ధర్మశాస్త్రం శాపగ్రస్తమైన అయిందంది నువ్వు గ్రహించాలి. ఏ విషయంలో శాపగ్రస్తమైనది, అసలు ఏ విషయంలో మానవుడు శాపగ్రస్తం అవుతున్నాడు ధర్మశాస్త్రం విషయంలో అనేది మొట్టమొదటిగా నువ్వు అవగాహన తెచ్చుకోవాలి. అంతేగాని ఇక ఆయన శరీరమందు కొట్టివేశాడని, దాన్ని తీసివేశాడని, అది లేదని అనేది కాదు సహోదరులారా. రెండు విధాలతో కూడినటువంటి ధర్మం మనకు కనపడుతుంది. నైతిక విలువలతో కూడినటువంటి ధర్మశాస్త్రము, ఆచార నియమాలతో కూడినటువంటి ధర్మశాస్త్రము. ఇప్పుడు నైతిక విలువలతో కూడినటువంటి ధర్మశాస్త్రము యాషువా మెస్సి వారు కొట్టివేయలేదు, అవి పది ఆజ్ఞలు. ఇకపోతే ఆచార నియమాలతో కూడినటువంటి ధర్మశాస్త్రాలు, విధులు, ఆహార నియమాలు, యాజక ధర్మాలు, బలు యొక్క వ్యవస్థను, ఇవన్నీ కూడా ఆయనలో నెరవేర్చబడుతూ ఉన్నాయి. కాబట్టి వాటితో మీకు సంబంధం లేదు, మనకి సంబంధం లేదు. ఎందుకంటే బలులు ఇంకా చెప్పాలంటే ధర్మశాస్త్రం యొక్క విధి విధానాలతో దానికన్నా కూడా యెషువా వచ్చి మాడిఫై చేసింది అది ఇంకా స్ట్రిక్ట్గా కనపడుతుంది, అది ఇంకా బలంగా కనపడుతుంది. ఇప్పుడు ఉదాహరణకు వ్యభిచరింపకూడదనే మాట మీరు చూస్తే దాన్ని నీ శరీర సంబంధమైనటువంటి ఆలోచనతో నువ్వు చూసినట్లయితే అది నీకు అలాగే అర్థమవుతుంది. అక్కడ అక్షరానుసారమైనటువంటి భౌతిక విధానంతో కూడినటువంటి వ్యభిచారము విధానం చెప్పాడు, అలా చేయకూడదని, తప్పని. అయితే యెషువా వచ్చి దాన్ని ఏ విధంగా మాడిఫై చేస్తున్నాడంటే, ఒక స్త్రీని నువ్వు తప్పుడు యొక్క ఆలోచనతో చూస్తేనే తప్పు చేసినట్టు, పాపం చేసినట్టు అని చెప్తున్నాడు. అంటే చేయటానికి ఏది కష్టంగా ఉంది, ఏది తేలికగా ఉంది అనేది చూస్తే ఒక రకంగా ధర్మశాస్త్రం చెప్పిన మాటే దాన్ని తీసుకొని దాన్ని జరిగించడానికి ఒక రకంగా తేలికగా కనపడుతుంది. కానీ యాషువా మెస్సి వారు చెప్పినటువంటి మాట ఎంతో బలమైన మాట అండి. ఒక మనిషి ఒక వ్యక్తిని చూసి తప్పుడు ఆలోచనలు, తప్పుడు యొక్క విధానము చూస్తేనే గాని పాపం అని చెప్తున్నాడు, చూస్తేనే గాని తప్పు చేసినట్టు చెప్తున్నాడు. కాబట్టి ఈ యొక్క ఆజ్ఞ నుంచి మనం ఎలా తప్పించుకోవాలి, దీన్ని ఎలా చూడాలి సహోదరులారా? అంటే స్పిరిచువాలిటీలోకి తీసుకొచ్చాడు యెషువా మెస్సియా.
ఆత్మీయ విధానంలో తీసుకొచ్చాడు. అందుకే చెప్పాడు స్వయంగా తానే. ఏం చెప్పాడు? మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదిహేడు వచనంలో, ధర్మశాస్త్రమును కానీ ప్రవక్త వచనములు కానీ నేను కొట్టివేయడానికి వచ్చానని తలంచవద్దు అని చెప్పాడు. వాటిని నెరవేర్చడం కోసం నేను వచ్చాను అని చెప్పాడు. మరి ప్రజలందరూ కూడా ఎందుకు కొట్టివేశాడు, ఎందుకు కొట్టివేశాడు అని ఆలోచన చేస్తున్నారనంటే వారికి అలాగ అర్థమవుతుంది. ధర్మశాస్త్రము దేనిని కొట్టేశాడు అనేది మీరు గమనిస్తే ఎఫెసీ రాసిన పత్రిక రెండు పద్నాలుగులో విధి రూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును, విధి రూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయడం చేత, ఆ మధ్య గోడను పడగొట్టడం చేత ఉభయములు ఏకం చేసినట్లుగా కనపడుతుంది. అనగా యూదులకి అన్యజనులకి మధ్య ఉన్నటువంటి ఆ వ్యత్యాసము, లేకపోతే ఆ మధ్య ఉన్నటువంటి ఆ ఆచార నియమాలు, లేకపోతే ఆహార నియమాలు, ఇంకా చెప్పాలంటే వారి పరిశుద్ధ మందిరములోనికి వెళ్ళే అర్హత అనేది అన్యజనుడికి లేదు. వారు బయటే ఉండాలి, ప్రత్యక్ష గుడారం బయటే ఉండాలి, లోపలికి వెళ్ళటానికి అవకాశం లేదు, తండ్రిని ఆరాధన చేసే అవకాశం లేదు. కాబట్టి వారి సాంప్రదాయాలు, వారి ఆచారాలు, వారి కట్టుబాటులు, వారి విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆయన కొట్టివేశాడు తప్ప, ఆ బలి యొక్క వ్యవస్థను అంతటిని కూడా ఆయనలో నెరవేర్చాడు తప్ప, నైతిక విలువలతో ఉన్నటువంటి, అనగా నిత్య నిబంధన, రెండు నిత్య అంటే నిత్య నిబంధనతో కూడినటువంటి రెండు పలకలను నిత్యము కూడా నిలిచి ఉండేటువంటి ఆజ్ఞలను, అనగా నైతిక విలువలతో కూడినటువంటి ధర్మశాస్త్రమును ఆయన ఎక్కడ కూడా కొట్టివేయలేదు. వాటిని మాడిఫై చేశాడు. వాటిని ఆధ్యాత్మిక విధానములో, ఆధ్యాత్మిక కోణములో ఆయన చెప్పాడు సహోదరులారా. కాబట్టి ఏ మనుషుడు కూడా ఆజ్ఞ పరిపూర్ణంగా చేయలేడు. పరిపూర్ణంగా చేయటం కోసమే భక్తి జీవితం. పరిపూర్ణంగా చేసుకుంటూ వెళ్ళటమే భక్తి అనేది. కాబట్టి ఏ మానవుడు కూడా, అలాగే విశ్వాస జీవితంలో ఎవడో పరిపూర్ణుడు కాలేడు. నేను విశ్వాసుడిగా ఉంటాను, నేను విశ్వాసుడై ఉంటాను, కాబట్టి కృప వచ్చింది, విశ్వాసం వచ్చింది అని నువ్వు అనుకుంటున్నావు కాదా? అసలు ధర్మశాస్త్రము కృప, కనికరము, న్యాయము ఏమిటో తెలియచేసాడు యెషువా మెస్సీయా. అంటే ధర్మశాస్త్రం అనేది కృప కలిగినది, ధర్మశాస్త్రం అనేది న్యాయం అనేది అని చెప్పుకుంటూ వచ్చాడు సహోదరులారా. కాబట్టి చట్టాలు, నియమాలు, ఆహార పదార్థాల యొక్క ఆచారాలు, కట్టుబాటులు, సాంప్రదాయాలు, బలులు యొక్క వ్యవస్థను పాపం చేసినప్పుడు అప్పటికప్పుడే చేయవలసినటువంటి ప్రాయశ్చిత్తంతో కూడినటువంటి బలులు, ఈ యొక్క వ్యవస్థను ఆయన తన శరీరమందు కొట్టివేశాడు. కాబట్టి వాస్తవానికి షబ్బాదు షబ్బాతుకి బలి నువ్వు తీసుకొని రావాలి, కానీ మనం తీసుకురావటానికి ఆ అవకాశం లేకుండా చేసిన వారు ఎవరంటే యఃషువా మెస్సీయా వారు. అలాగే నువ్వు ఏదైనా పాపం చేసినప్పుడు ఆ పాపానికి పరిహారముగా ఒక బలిని నైవేద్యముగా నువ్వు తీసుకుని రావాలి. కానీ అది తీసుకుని రాకుండా చేసింది ఎవరంటే యఃషువా మెస్సీయా వారు. కేవలం యఃషువా మెస్సీయా వారు.